Hi అండి అందరికీ, welcome to Swathi suggu's recipes. ఈరోజు రెసిపీ కాదండి, చిన్న హోమ్ రెమెడీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేను ఎక్కువగా ఇన్స్టెంట్గా ఇలా nalugu Pindi చేసుకుంటూ ఉంటాను. ఎన్నో రకాల మూలికలు వేసి అయితే అప్పట్లో చేసేవారు. అలా కాకుండా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఈ విధంగా చేసుకొని ఒక బాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాను. వారానికి ఒక 2-3 సార్లైనా ఫేస్ కానీ హ్యాండ్స్ కానీ అప్లై చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి రిజల్ట్ వచ్చేసి. దీనికోసం తడి లేని మిక్సీ జార్ తీసుకొని అందులో కమలాపళ్ళు తొక్కలు ఉంటాయి కదా, అది ఎండలో ఆరబెట్టి ఇందులో వేసుకోవాలి ఒక 2 గుప్పెట్ల వరకు. అలానే మందార రేకులు ఉంటాయి కదా, అవి కూడా ఎండలో ఆరబెట్టి ఇందులో వేసుకోవాలి ఒక గుప్పెడంతా. అలానే గులాబీ రేకులు కూడా ఎండలో ఆరబెట్టి ఒక గుప్పెడంత వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో 5 బాదాంలు, 4-5 టేబుల్ స్పూన్స్ పచ్చి శనగపిండి వేసుకున్నాను. మీకు పచ్చి శనగపిండి వల్ల కొద్దిగా ఎలర్జీలాగా అనిపిస్తే మీరు ఇందులో పెసరపిండి కూడా వేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి వేసాను. అలానే ఒక టీ స్పూన్ వరకు చందనం పొడి వేసానండి. మంచి బ్రాండ్ది చందనం పొడి తీసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల వరకు పసుపు వేసానండి. పసుపు నేను ఇది పసుపు కొమ్ముల్ని గ్రాసరీ స్టోర్ నుంచి తెప్పించుకొని చక్కగా ఎండలో ఆరబెట్టుకొని మిల్లు పట్టిస్తూ ఉంటాము. ఇదే మాకు పూజలకి అలానే వంటలకి సంవత్సరం అంతటికి సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకున్నారంటే మీకు 1 మంత్ వరకు స్టోర్ ఉంటుంది, ఏమీ కాదు. ఇందులో మీరు కావాలంటే శనగపిండికి బదులుగా మీరు ఏపిన శనగపప్పు ఉంటుంది కదా, అదైనా 3 టేబుల్ స్పూన్స్ వేసుకోవచ్చు. లేదు అంటే మీరు పెసరపిండినైనా యాడ్ చేసుకోవచ్చు. అంటే పెసలు వేసుకున్నా కూడా చాలా మంచిదేనండి. ఇప్పుడు నేను ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మేగడ తీసుకొని అందులో నేను ఇది ఒక స్పూన్ వరకు కలిపానండి. nalugu Pindi ని చక్కగా కలిపేసి మీరు ఈ విధంగా చేతిగానే అప్లై చేసుకున్నారంటే ఒక్క 2 నిమిషాలు ఉంచారంటే డ్రై అవుతుంది. ఆ తర్వాత ఈ విధంగా రబ్ చేసుకున్నారంటే చేతులకి ఫేస్కి ఉండే మురికంతా కూడా nalugu పిండితో సహా వచ్చేస్తుంది. ఆ తర్వాత గోరువెచ్చని వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుంది. మన స్కిన్ చాలా గ్లోగా కనిపిస్తుంది, అలానే మాయిశ్చర్గా వస్తుందండి ఈ nalugu Pindi. తప్పకుండా వారానికి ఒక 2 సార్లైనా దీన్ని యూస్ చేయడానికి ప్రయత్నించండి. ఇలాంటి హోమ్ రెమెడీస్ చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయిపోయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.